సౌందర్య వీరాభిమానినండి నేను. నా పేరు ఎదురుగట్ల చిట్టిమల్లు, మాది ఖమ్మం రూరల్ మండలం, సత్యనారాయణపురం గ్రామం, తెలంగాణ రాష్ట్రం. సౌందర్య గారి వీరాభిమాని నేను. సౌందర్య గారు బతుకున్నప్పుడు ఆమెకి 6 ఎకరాలు జల్లుపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాలు గెస్ట్ హౌజు సౌందర్య గారిది, అది జల్లుపల్లిలో ఉన్నటువంటిది. అయితే ఆ బతికున్నప్పుడు సౌందర్య గారు మంచు మోహన్ బాబు గారు సినిమా యాక్టర్ వచ్చి సౌందర్య గారిని అడగటం జరిగింది. ఈ 6 ఎకరాలు జల్లుపల్లిలో ఉన్నటువంటి నాకు గెస్ట్ హౌస్ నాకు ఇవ్వండి అని అడిగితే అప్పుడు సౌందర్య గారు నేను ఇవ్వను, నేను ప్రేమబడి కొనుక్కున్నాను అది ఖమ్మం మన హైదరాబాద్లో అని చెప్పారు. ఆ విషయంలో కక్ష పెంచుకున్న మంచు మోహన్ బాబు గారు ఎలాగైనా దాన్ని దక్కించుకోవడం కోసం జల్లుపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాలు గెస్ట్ హౌజు ఆ కక్షతోటి సినిమా యాక్టర్ సౌందర్య వారి తమ్ముడు అమర్నాథ్ మన బెంగళూరు నుంచి మన తెలంగాణ వస్తున్న క్రమంలో పార్టీ ప్రచారంలో ఆయన కక్షపూరితంగా ఇది ముమ్మాటికి ఆయన పని ఆయన హత్య చేయించి ఆ 6 ఎకరాలు జల్లిపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాలు ఆ గెస్ట్ హౌస్ కూడా ఇప్పుడు ఆయన అక్రమంగా అనుభవిస్తున్నాడని నేను ఖచ్చితంగా నాకు తెలుసు. ఇది నిజం, ఇది ఎస్. కాబట్టి ఈ మన డెత్ ఫైల్ సౌందర్య గారి డెత్ ఫైలు రీఓపెనింగ్ చేసి మన మంచు మోహన్ బాబు గారి మీద కేసు ఫైల్ చేసి మరి చట్టపరమైన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. జల్లిపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాల గెస్ట్ హౌజు ఎమ్మటే గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని మీడియా మిత్రులు కానీ, తర్వాత మిలిటరీ సోదరులు కానీ, పోలీసు వారికి కానీ, తర్వాత అనాథాశ్రమానికి కానీ ఖచ్చితంగా ఆ 6 ఎకరాలు జల్లిపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాల గెస్ట్ హౌస్ని గవర్నమెంట్ వారు స్వాధీనం చేసుకోవాలని నా డిమాండ్.
అదే జనరల్గా చూసుకుంటే మనం ఇప్పుడు చాలా వరకు కూడా ఆమె అనుమానాలపై వాళ్ళ కుటుంబీకులు కూడా సైలెంట్ అయిపోయిన నేపథ్యం అయితే ఉంది. మరోవైపు చూసుకుంటే మాత్రం ఆమె మీరేమో అనుమానాలు వ్యక్తం చేస్తూ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఎవరు కూడా అంటే ఈ ప్రాంతంలో ఆమె అనుమానాలపై నివృత్తం కొన్ని ప్రాంతాల్లో వచ్చినా సరే పూర్తి స్థాయిలో ఆధారాలు కూడా దొరకని పరిస్థితి ఉంది. కానీ మీకు ఎట్లా అనుమానం వస్తుంది? ఆమె గల కారణం అంటే ఆమె ఎన్నికల ప్రచారం అప్పుడు బీజేపీ పార్టీ తరఫున ఆమె ప్రచారం చేసేందుకు ఆ టైంలో వెళ్ళిన నేపథ్యం అయితే ఉంది.
ఒకరోజు
కానీ ఇప్పుడు తాజాగా మంచు మోహన్ బాబు ఒక ప్రమేయం ఉందంటే మీరు ఆరోపణ చేస్తున్నారు. మీకు ఆధారాలు ఉన్నాయి అసలుకి?
ఆధారం అంటే సార్, నేను ఒకరోజు హైదరాబాద్ వెళ్ళాను సౌందర్య గారిని కలవటానికి.
ఎప్పుడు?
2003లో అప్పుడు నాకు 16 సంవత్సరాలు ఉంటాయి.
అప్పుడు మీ వయసు ఎంత?
16 సంవత్సరాలు అప్పుడు నేను వెళ్ళాను. అప్పుడు అక్కడ వాళ్ళు సినిమా వర్గాలు ఆ సౌందర్య గారి విషయంలో ఇట్లా అనుకున్నారు, ఇట్లా మంచు మోహన్ బాబు గారు ఇట్లా సౌందర్య గారిది ఒక 6 ఎకరాల గెస్ట్ హౌస్ అడగటం, తర్వాత సౌందర్య గారు తిరస్కరించటం, చాలా పగబెట్టుకున్నాడు సౌందర్య గారి మీద అని అక్కడ గుసగుసలు వినబడ్డాయి. తర్వాత అదే ఒక 1 ఇయర్లో ఆమె మరణించడం జరిగింది. ఆ మరణాన్ని ఇతనే హత్య చేయించి జనాలకి మరణంలో అసాధ్య మరణంలాగా దాన్ని సృష్టించాడు మంచు మోహన్ బాబు. దానికి కారణం ఏంటంటే ఆ జల్లిపల్లిలో ఉన్న 6 ఎకరాలు కూడా గెస్ట్ హౌస్ ఆయన అనుభవించాలని ఒక ఉద్దేశపూర్వకంగా.
సౌందర్య వాళ్ళ అన్న కూడా బీజేపీ పార్టీలో అప్పుడు కీలకంగా వ్యవహరించారు. అతను కూడా అప్పుడు ఆమెకి వెన్నంటూ ఉంటూనే ఎన్నికల ప్రచారంలో బెంగళూరు నుంచి వేరే ప్రాంతానికి పోయేటందుకు హెలికాప్టర్ ఎక్కించిన తరుణంలోనే ఒకసారిగా మంటలు చెలరేగిన అనేది ఆ ప్రాంతంలో అప్పుడు ఆ సమయంలో కూడా చాలా వరకు కూడా వచ్చినటువంటి అంటే మాటలు వినపడ్డాయి బాగా. కానీ మీరేమో ఈ మోహన్ బాబు ప్రమేయం ఉందంటే ఇప్పుడు ఆ గెస్ట్ హౌస్ ఎవరు ఆధీనంలో ఉంది?
అది ఇప్పుడు ఆ guest house cinema actor Soundarya గారిది. అది ఇప్పుడు సౌందర్య గారిని హత్య చేయించి ఇప్పుడు బలాత్కారంగా మోహన్ బాబే అనుభవిస్తున్నాడు దాన్ని.
అంటే ఆయన కొనుక్కున్నాడా లేదంటే ఆయన ఆక్యుపై చేసుకుంటా?
ఆయన ఆక్యుపై చేసుకున్నాడు.
ఆక్యుపై చేసుకుంటే మరి వాళ్ళ కుటుంబీకులు, సౌందర్యాల కుటుంబీకులు కానీ లేదా వాళ్ళ బంధువులు కానీ ఊరుకోరు కదా.
ఎవరైతే దానికి అడ్డుగా ఉన్నారో వాళ్ళిద్దరిని చంపించేసిండు కదా, ఇక ఎవరు అడ్డు చెప్పలేరు ఆయనకి. అందుకనే అట్లా వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి అడ్డుగా వాళ్ళిద్దరిని మన హత్య చేయించి ఆయన అనుభవంగా బలవంతంగా అనుభవిస్తున్నాడు.
మరి మీరు ఏమైనా పోలీసు కంప్లైంట్ చేశారా ఇది అప్పటి నుంచి కానీ ఇప్పుడైనా?
నేను పోలీస్ కంప్లైంట్ చేశాను. ఖమ్మం రూరల్లో మన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను.
మరి ఆ కంప్లైంట్ రిపోర్ట్ ఉందా?
రసీదు కూడా ఉంది నా దగ్గర, రసీదు ఇది. తర్వాత మన కలెక్టర్ గారి ఆఫీసులో మన ఇన్వార్డ్ సెక్షన్లో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు లేరు. ఇన్వార్డ్ సెక్షన్లో ఇచ్చిన కాఫీ
ఇది రిసిప్టా?
ఇది కలెక్టర్లో ఇన్వార్డ్లో ఉన్నది ఇది. ఇది తర్వాత మన రసీదు.